విజయవాడ ధర్నా చౌక్ వద్ద ఏపీ వెలుగు వివోఏ యానిమేషన్ ఉద్యోగుల సంఘం సిఐటియు ఆధ్వర్యంలో ముప్పై ఆరు గంటల మహాధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఉద్యోగ భద్రత కల్పించాలని, వేతనాలు పెంచాలని, మూడు సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని, పది లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, పొదుపు సంఘాలకు ఇరవై లక్షల వరకు సున్నా వడ్డీ వర్తింపజేయాలని, రాజకీయ నాయకుల వేధింపులు, అక్రమ తొలగింపులు ఆపాలని, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని తదితర డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే నెరవేర్చాలని కోరుతూ ఏపీ వెలుగు వివోఏ యానిమేషన్ ఉద్యోగ సంఘం నాయకులు ముప్పై ఆరు గంటల మహాధర్నా నిర్వహిస్తున్నారు.
కె ధనలక్ష్మి, ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధ సంఘం. వెలుగు వివోఏల సమస్యలపై ఈ రోజు రేపు రెండు రోజుల పాటు ముప్పై ఆరు గంటల ధర్నా కార్యక్రమాన్ని విజయవాడ అలంకార ధర్నా చౌక్ లో నిర్వహిస్తా ఉన్నాం. వివోఏలకు రాష్ట్ర ప్రభుత్వం మూడు సంవత్సరాలకే ఉద్యోగాల నుంచి తొలగిస్తూ ఒక సర్క్యులర్ జారీ చేసింది రెండు వేల పంతొమ్మిదిలో. మా పోరాట ఫలితంగా ఇప్పటి వరకు దాన్ని ఆపుకుంటా రాగలిగాం. ఆ సర్క్యులర్ ని వెంటనే రద్దు చేయాలి అనేది మా ప్రధాన డిమాండ్. రెండవది, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి, గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి, బకాయి వేతనాలన్నీ కూడా చెల్లించాలి. గ్రామ సంఘాలని మెర్జి చేసే పని చేస్తున్నారు, ఆ మెర్జిని ఆపే పని చేయాలి. అరవై ఏళ్ళు దాటినటువంటి వాళ్ళు, పదిహేను సంఘాలు లోపు ఉన్నటువంటి వాళ్ళకి వేతనాలు నిలుపుదల చేశారు, వాళ్ళందరికీ కూడా వెంటనే వేతనాలు చెల్లించాలని. అలాగే డ్వాక్రా మహిళలకి ఇచ్చేటటువంటి వడ్డీ రాయితీ మూడు లక్షలకి కుదించారు. గతంలో ఐదు లక్షలు ఉండేది, అది మూడు లక్షలకు కుదించారు. దాన్ని ఐదు లక్షలకు పెంచాలి అనే డిమాండ్ల సాధన కోసం, అలాగే డ్వాక్రా మహిళలతోటి బలవంతపు కొనుగోళ్లు, మేకలైనా కోళ్లైనా గేదెలైనా లేదా విత్తనాలైనా లేదనుకుంటే మహిళా మార్టుల్లో సరుకులు కొనుగోళ్లైనా ఈ బలవంతపు కొనుగోళ్లు చేయించడం ఆపాలి అనేటటువంటి డిమాండ్ల సాధన కోసం ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతా ఉన్నాం. వయసు పేరుతో, చదువు పేరుతో, జెండర్ పేరుతో అన్యాక్రాంతంగా అక్రమంగా తొలగించేటటువంటి పని చేస్తా ఉన్నారు. రాజకీయ జోక్యం పెరిగింది. వాళ్ళకి నచ్చిన వాళ్ళే ఉద్యోగంలో ఉండాలి, నచ్చకపోతే గ్రామ సంఘం లీడర్లను కూడా మార్చేసేటటువంటి పని చేస్తున్నారు. వివోఏలను తొలగించాలంటే వివోలో జనరల్ బాడీ వేసి తీర్మానం చేయాలి. కానీ అలాంటి తీర్మానాలన్నీ ఏమి చేయకుండా లోకల్ పొలిటికల్ పార్టీ లీడర్లు, అధికారులు కుమ్మక్కయ్యి కొత్త నోట్బుక్ పెట్టి దాంట్లో వాళ్లే తీర్మానం రాసి కొత్త వాళ్ళని ఎంపిక చేసి వివోఏని ఎప్పటి నుంచో పనిచేస్తున్న వివోఏని తొలగించి ఆ ప్లేస్ లో కొత్త వివోఏని పెట్టేటటువంటి పని చేస్తా ఉన్నారు. ఈ రాజకీయ జోక్యాన్ని నిరోధించే పని చేయాలి, వేధింపులు అరికట్టాలి, తొలగింపులు అరికట్టాలి. ఈ డిమాండ్ల సాధన కోసం ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి మా సమస్యల పరిష్కారం చేయాలి, మమ్మల్ని చర్చలకు పిలవాలి. ఏ సమస్య అయితే పరిష్కారం చేయాలని మేము ఆందోళన చేస్తా ఉన్నాము. ఈ సమస్యల పరిష్కారం కాకపోతే ఈ భవిష్యత్తులో ఈ పోరాటాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తామని.
నా పేరు సిహెచ్ రూపాదేవి, వెలుగు వివోఏల రాష్ట్ర జిల్లా అధ్యక్ష రాష్ట్ర అధ్యక్షురాలిని. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి గ్రామ సంఘంలో వివోఏలుగా సంఘాలకి ప్రభుత్వానికి వారధిలా పనిచేస్తా ఉన్నాం. ప్రభుత్వం చేపట్టే ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజల్లోకి అనుక్షణం తీసుకెళ్తా ప్రభుత్వం యొక్క కీర్తి ప్రతిష్టల్ని పెంచుతా ఉన్నాం. ఏంటా అంటే ఏదైతే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉందో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చే ముందు పాదయాత్ర చేసింది. పాదయాత్రలో భాగంగా ప్రతి మహిళల్ని కలిసినప్పుడు అందులో భాగంగా వివోఏలు కూడా కలిసి, అమ్మ చెల్లెమ్మ మీకు టీడీపీ ప్రభుత్వం మోసం చేస్తుంది, మూడు వేల రూపాయలు వేతనం ఇస్తుంది, మూడు వేల రూపాయలతో నీ కుటుంబాన్ని ఎలా పోషించుకుంటున్నావు అమ్మా, నువ్వు నీ పిల్లలకి ఎలా చదువు చెప్పిస్తున్నావు అమ్మా, నా ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొస్తే నీకు పదివేల రూపాయలు వేతనం ఇస్తానని చెప్పి మమ్మల్ని నమ్మబుచ్చి మోసం చేసి మాయ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది వైసీపీ ప్రభుత్వం అనే మేము చెప్తా ఉన్నాము. ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు ఏదైతే మీరు హామీ ఇచ్చారో పదివేల రూపాయలు పదివేల రూపాయలు జీవో అయితే ఇచ్చారో, కానీ వివోఏకు పదివేల రూపాయలు వేతనం ఇవ్వకుండా రెండు వేల రూపాయలు గ్రామ సంఘం నుంచి తీసుకోమని ఎనిమిది వేల రూపాయలు వేతనం ఇచ్చి చేతులు దులుపుకుంటా ఉన్నారు. గ్రామ సంఘంలో ఆదాయం ఏ రకంగా వస్తుందండి? సో మహిళలు కట్టిన పొదుపుల దగ్గర నుంచి శ్రీనిధి డబ్బుల దగ్గర నుంచి ప్రతి డబ్బుని ప్రభుత్వం ఆక్రమించుకుని స్వాహా చేసుకున్న టైంలో గ్రామ సంఘంలో ఆదాయం లేకుండా చేసి గ్రామ సంఘంలో నుంచి రెండు వేల రూపాయలు తీసుకోమని కన్నీళ్లు తుడిచినట్టు ఉంది. మీ పరిస్థితి మాకు అర్థం అవ్వలేదు. ఏది ఏమైనా సరే ప్రభుత్వం మాట ఇస్తే మరం తిప్పడం అనే పద్ధతిలో మీరు చెప్పిందంతా కూడా ఇచ్చిన మాటలు తప్పే పద్ధతిలోనే మీరు ఉన్నారు. వివోఏలు ఒకటి రెండు కాదు ఇరవై రకాల యాప్లతో ఇవాళ పనిచేస్తా ఉన్నారు. కనీసం ఫోన్లు ఇవ్వలేదు, దానికి సంబంధించిన నెట్ రీఛార్జీలు డబ్బులు ఇవ్వలేదు. నువ్వు ఇచ్చే ఎనిమిది వేలతోటి ఫోన్లో రీఛార్జీలు చేయించుకోవాలి, ఆఫీసుల చుట్టూ తిరగాలి, బోల్డ్ ఖర్చులు పెట్టుకోవాలి, తెల్లవారులు వేసి బ్యాంకులకు పరిగెట్టాలి. వీటన్నిటికీ ఫోన్ ఏమన్నా మిగులుతుందా అంటే వెయ్యి రెండు వేలకు మించి ఏ వివోఏ కూడా డబ్బులు ఇంటికి పట్టుకెళ్ళలేని పరిస్థితులు ఇవాళ వివోఏలు ఉన్నారు. ఎందుకంటే చెప్తా ఉన్నా, కోళ్ళు అమ్మమంటున్నారు, కుక్కలు అమ్మమంటున్నారు, మొక్కలు అమ్మంటున్నారు, పళ్ళు అమ్మమంటున్నారు, గేదెలు అమ్మంటున్నారు. సభ్యులు కొనకపోతే వాళ్ళు బెదిరించి భయపడి కొనిపించమని చెప్తా ఉన్నారు. అంటే సభ్యులు బెదిరించమని కూడా మాకే ప్రేరేపిస్తున్నారు. సభ్యులు కొనకపోతే వివోఏలో వాళ్ళు జీతం డబ్బులు పొలంలో పెట్టి కోడుల్ని, మేకల్ని, మొక్కల్ని కూడా పని చేస్తా ఉన్నారు. చాలా రకాలుగా నష్టపోతా ఉన్నారు. ఈ మెంటల్ ప్రెషర్ అంతా తట్టుకోలేక వివోఏలు అకస్మాత్తుగా ఆరోగ్యం పాడైపోతుంది, చనిపోతున్నారు. చనిపోయిన కుటుంబాలు రోడ్లు పడుతున్నారు తప్ప వారికి ఎటువంటి న్యాయం జరగట్లేదు. వీటన్నిటి సమస్య మీద ఏది అయితే కాలపరిమితి సర్కారు మీరు హయాంలోకి వచ్చారు తీసుకొచ్చారో తమరు ఆలోచించి జాగ్రత్తగా తూచి అడిగేయాలని చెప్పి కోరుతున్నాం. సర్కారుని రద్దు చేయాలని కోరుతున్నాము. వివోఏలకు సిబిఓ హెచ్ఆర్ అమలు చేయాలని కోరుతా ఉన్నాం. అడుగుతా ఉన్నారు మీ సిబిఓ హెచ్ఆర్ ఎందుకు ఇస్తాము అని. సిబిఓ హెచ్ఆర్ ఇవ్వలేనప్పుడు మీరు కాలపరిమితి సర్కారు అమలు చేసే అర్హత మీకు లేదు. మాకు కాలపరిమితి సర్కారు రద్దు చేయండి, సిబిఓ హెచ్ఆర్ అమలు చేయండి అని అడుగుతున్నాము. ఏదైతే ప్రమాదంలో చనిపోతున్నారో ఆ కుటుంబానికి పది లక్షల రూపాయలు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించమని అడుగుతా ఉన్నాం. మా జగన్మోహన్ రెడ్డి గారు మన వార్తల్లో చెప్పారు, జగనన్న తోడు, ఆయన పిఎం ముఖ్య బిడ్డలు, ముద్దు బిడ్డలు వాళ్ళు భుజస్కంధాల మీద వేసుకుని చేశారంట. వాళ్ళకి పారితోషికాలు ఆసరా వాళ్ళు చేశారంట, చేయూత వాళ్ళు చేశారంటే పారితోషికాలు ఇస్తున్నారు. మేము ఎటువంటి పారితోషికాలు అడగట్లేదు, మేము ఎటువంటి కీర్తి ప్రతిష్టలు మేము కోరుకోవట్లేదు. కానీ ఏ సంక్షేమ పథకాన్ని గడప గడపకి చేరవేస్తున్న కార్మికులు ఎవరు అనేది మీరు చాలా వరకు తెలుసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది అని మేము తెలియపరుస్తున్నా. ఇవాళ నూటికి నూరు శాతం ఆసరా గాని, చేయూత గాని, జగనన్న తోడు గాని అంత శాతంలో మీరు గొప్పగా చెప్పుకునే విధంగా జరిగింది అంటే దానికి పూర్తి స్థాయి వివోఏ కష్టపడ్డారని చెప్పి మేము అందరికీ తెలియపరుస్తా ఉన్నాము. ఈ సమస్యలు అన్ని పరిష్కారం మీరు క్షుణ్ణంగా రేపు సాయంత్రం వరకు ఇదే టెంట్ వద్ద ఉంటాము. మీరు పరిష్కరించలేని పక్షాన ప్రతి దానికి మీరు బటన్ నొక్కుతున్నారు కదా, రేపు రాబోయే ఎలక్షన్ లో కూడా మేము చూసుకోవాల్సి వస్తుందని చెప్పి మేము ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. కాబట్టి.